Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel DSDJ daily blog. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నా thanks అండి. ఈ బ్లాగ్ వచ్చి న్యూ ఇయర్ రోజు అనమాట, జనవరి 1 రోజు. ఇకైతే జనవరి 1కి అయితే నేను ఇంకా ఉదయమే రాత్రే అనమాట ఇలాగా న్యూ ఇయర్ ముగ్గు అయితే వేసుకున్నానండి సింపుల్గా. ఇంకా మా అమ్మాయిని వీడియో తీయంటే ఎంత లక్షణంగా తీసిందో చూడండి, మొత్తమే రౌండ్ తిప్పేసింది అనమాట కెమెరాని. సరే ఏదో ఒకటి వీడియో కావాలి కదా అని తీసుకున్నాను అనమాట. ఇలాగా ముగ్గు అయితే చిన్నది వేసుకున్నాను ఇంటి ముందర, వాకిలి ముందు ఈ విధంగా అయితే చేసుకున్నానండి. ఇంకా మా బాబు అయితే ముందు రోజు నుంచే మా వాడికి జనవరి 2 పుట్టినరోజు అనమాట. వాడికి అది గుర్తు. న్యూ ఇయర్కి 2 ఇయర్స్గా వాడు బాగా తెలుసుకొని అడుగుతూ ఉంటాడనమాట, నన్ను ఎక్కడికైనా తీసుకొని పోవా, ఎక్కడికైనా తీసుకొని పోండి అనేసి. అంటే చిన్నపిల్లల మనస్తత్వం అంతే కదండి. ఒక చిన్న కేకు ఎక్కడికైనా తీసుకొని పోయామనుకోండి అదొక హ్యాపీగా ఫీల్ అయిపోతారనమాట. సరే దానికి ముందు మేము కూడా ఇంకా పిల్లలతో మా సరదాగా పోవాలని ఆశ ఉంటుంది కదా. అంటే మా వారు ఎందుకు ఇలా చెప్తున్నానంటే మా వారికి ఎక్కడికి పోవడం ఇష్టం ఉండదనమాట. ఇంట్లో నెమ్మదిగా ఉంటే చాలు అన్నట్టు ఉంటారు, ఇల్లే స్వర్గం అని ఉంటారనమాట. ఇంకా పిల్లలు గమ్మున ఉండరు. ఇంకా వాళ్ళ స్నేహితులు వాళ్ళు ఎక్కడైనా వెళ్ళి వస్తూ చెప్తూ ఉంటారు స్కూల్లో. అందుకని మమ్మల్ని ఇంట్లో అడుగుతుంటారు, వాళ్ళు ఆడికి వెళ్ళారు ఇటుకి వెళ్ళారు, మమ్మల్ని ఆడికి తీసుకుపోవా అనేసి అంటూ ఉంటారు. అట్లా అని చెప్పి ఇంకా మా వాడి వల్లే అనుకోండి ఇక్కడికి వెళ్ళడం అయితే మేము. తర్వాత అయితే ఇంకా మా పిల్లలు కలవరిస్తూ ఉంటే శరణ్య వచ్చిందనమాట. మా అక్క కూతురు చిత్తూరు నుంచి వచ్చింది, ఉదయమే వచ్చిందనమాట. ఇంకా నేను ఉదయం మేము జనవరి 1 రోజు నాన్ వెజ్ ఏం తెచ్చుకోలేదనమాట. ఇంకా ఆ రోజే శరణ్య అనమాట ఈ అమ్మాయి అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది మా పిల్లల కోసం చూసుకుంటూ చూసేసి వెళ్తూ ఉంటుంది అనమాట. చిత్తూరు అమ్మాయిది, అక్క కూతురు. ఇంకైతే అక్క ఎక్కడికి వెళ్దాము అని చెప్పి పిల్లలంతా అడుగుతున్నారనమాట శరణ్యాని. ఇక చూడని ప్రదేశం ఏదైనా ఉంటే పోదాము అని చెప్పి అని అన్నారు. సరే ఇంకా చూడని ప్రదేశం ఏదైతే ఉంటుందబ్బా, మనం తిరుపతిలోనే ఎన్నో చూడలేదు, సగానికి సగము అనుకుంటూ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ నేనైతే ఈ విధంగా రెడీ అయ్యానమాట. అది కూడా మీషోలో కొనిందేనండి, 200 రూపీస్ అనమాట. అంటే డ్రెస్ అనమాట, అది గ్రీను కాటన్ అనమాట. ఇంకా దానికైతే గోల్డ్ సరిపోతుందనేసి చున్నీ గోల్డ్, ప్యాంట్ గోల్డ్ అది వేసేసాను అనమాట. అది కూడా స్ట్రెచబులే లెగ్గిన్స్. సరే కిందకు వస్తే మా కో సిస్టర్ ముగ్గు అయితే అలా ఉంది. ఇంకా దానికి ఆ ముగ్గు దగ్గర కూడా కొంచెం పట్టుకోవాలి కదా వీడియో అని చెప్పని పట్టుకున్నాను అనమాట. ఆ విధంగా ఇంకా పిల్లలు అలాగా రెడీ అయ్యారు. మా చిన్నమ్మాయి అయితే మా పెద్దమ్మాయి డ్రెస్ అయితే వేసుకునింది అనమాట. అది కొంచెం పొడుగ్గా ఉందని అంటే దానికి ఏం ఐడియాగా చేసిందో చూడండి.
ఒక బ్యాంగిల్స్ ఎత్తుకొని, ఇనుముది ఎత్తుకొని ముందర వెనక వేసి రబ్బర్ వేసేసింది అనమాట. అది కొంచెం టైట్ అయ్యిందనమాట డ్రెస్ అయితే. ఐడియా ఎవరికైనా వస్తుందో చెప్పండి. మీరే కూడా అలా ఎవరైనా లూజ్ అయిపోతే అలా వేసుకోండి, టైట్గా ఉంటుంది, పొట్టిగా కనపడుతుంది డ్రెస్ అయితే కొంచెము. ఇంకైతే ఈ కార్లో బయలుదేరుతున్నామండి, పిల్లలు, నేను, మా వారు అనమాట. ఇంకా మా వారు ఇంకా కారులో ఎక్కింది మొదలుకొని అక్కడికి వెళ్ళేదాకా ఏమేమి చెప్పుకుంటూ వచ్చారో చూడండి, మీకు కూడా చెప్తాను. ఇది నిజమే కదండి. మామూలుగా తెలుగు సాంప్రదాయం ప్రకారం కొత్త సంవత్సరము ఉగాది పండగ అనమాట. ఆ రోజున వస్తుంది. ఇది చాంద్రమాసం ఆధారంగా నిర్ణయించబడుతుంది. అంటే చంద్రుని దర్శనాన్ని అనుసరించి చైత్రమానం పాడ్యమి మార్చి లేదా ఏప్రిల్ నెలలో రోజుల్లో కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది కదా తెలుగు ప్రజలకి. మామూలుగా ఆధ్యాత్మికంగా మరియు సాంస్కృతిక పరంగా ముఖ్యమైన పండుగ అదే. ఇక న్యూ ఇయర్ జనవరి 1 అనేది గ్రెగోరియన్ క్యాలెండర్ ఆధారంగా జరుపుకునే పండుగ అన్నమాట. ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు మరియు సంస్కృతులు అనుసరిస్తూ ఉంటారు. ఇది ముఖ్యంగా పాశ్చాత్య దేశాల సాంప్రదాయంగా మొదలైందనమాట. డిసెంబర్ 31 అర్ధరాత్రి న్యూ ఇయర్ వేడుకలు చేసుకుంటారు. పంచాంగం ప్రకారం శీతాకాలం తర్వాత తెలుగు వారికి ఉగాది కొత్త సంవత్సరం అన్నమాట కదండి. ఈ విధంగా మా వారైతే కారులో ఎక్కింది మొదలు చెప్తూనే ఉన్నారు. నిజమే, అది నాకు తెలుసు. కొత్త సంవత్సరం మనకంటూ ఉగాదికే వచ్చేది. ఇంకా కాకపోతే ఆ రోజు ఎక్కడికైనా వెళ్ళాలా అనే ఆశ అయితే ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇంకైతే ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అనుకుంటూ ఇంకా మేమైతే ఇంకా ఈ గుడికి అయితే వచ్చేసామండి. ఇది part 1 అనమాట. పార్ట్ 2 వీడియో కూడా వస్తుంది, ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో తర్వాత అంతా కూడా వీడియో ఫుల్గా క్లారిటీగా చూపిస్తాను. అంటే చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారని ఉద్దేశంతో అండి. ఆల్రెడీ చూసే ఉంటారులేండి అందరూ. బయట ఊర్ల నుంచి వచ్చే వాళ్ళైతే తప్పకుండా ఇక్కడైతే చూసి వెళ్ళండి. ఈ గుడి అయితే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందండి గుడి అయితే. మనం అక్కడ ఆ దేశానికి వెళ్ళి చూసినట్టే ఉంటుందన్నమాట గుడి అయితే, అలా ఉండదు. ఇంకా మా పిల్లలైతే ఇంకా ఇక్కడైతే ముందరి కాడ పార్కింగ్ లేదనమాట. ఇంకొంచెము గుడి వెనక అయితే పార్కింగు. మమ్మల్ని అక్కడ వదిలేసి ఇంకా అట్లా వెళ్ళి కార్ పార్కింగ్ చేసేదానికి వెళ్ళారనమాట మా వారైతే. ఇక్కడైతే మేము ఈ గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. పార్క్ చూడండి, గార్డెన్ లాగా ఎంత బాగుందో చూడండి, గార్డెను సూపర్గా ఉందండి. అయితే ఎంత జనం ఉన్నారో చూడండి ఒక్కసారి అయితే, భలే ఉన్నారండి జనం అయితే ఫుల్గా ఉన్నారు. ఇంకా మా పిల్లలకు ఆనందం అయిపోయింది, ఎక్కడికో మనం ఒక దేశానికి వచ్చేసామా అన్నట్టు అనిపించింది అనమాట. మా వారు అక్కడ ఉండి కూడా ఏ పొద్దు చూడలేదంట ఆ గుడి అయితే. ఇంకా నేను అసలు ఏడా చూడలేదండి ఆ గుడిని అయితే. నేను కూడా ఎక్కడికి వెళ్ళలేదు, ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము. ఆశ్చర్యంగా అనిపించింది నాకు కూడా ఫస్ట్ టైం వెళ్ళింది. ఒకసారి అయితే మీరు వెళ్ళి చూడండి, చాలా అంటే చాలా బాగుందండి గుడి అయితే. పాలరాతితో కట్టినట్టే ఉందండి గుడి అయితే, చాలా బాగుంది. ఒకసారి ఇంకైతే నేను ముందర ఇవన్నీ చూపిస్తున్నాను చూడండి.
గుడి అయితే చాలా పెద్దదే, బాగుందన్నమాట. ఇంకా ఆ రోజు జనవరి 1 రోజు అయితే మేము ఇంకా నేను ఉదయమే ఇక్కడ భోజనాలు ఎలా ఉంటాయో, హోటల్స్ ఉంటాయో లేవో అని నేనేం చేశానంటే పెరుగన్నం అయితే బాగా తిరగబాతు చేసి కలుపుకొని వచ్చేసానండి. బకెట్లోకి ఊరగాయ పెట్టుకొని ఇంకా స్నాక్స్ అవి పెట్టుకొని వచ్చేసాను. అంగుళ్ళు ఉండవేమో, ఎలా ఉంటుందో ఎందుకో ఏమో, పిల్లలు ఉండేది కదా అనేసి అని నేను తీసుకొని వచ్చేసాను. నిజమే, అక్కడ అంగుళ్ళు అయితే లేవు, పిల్లలు కొనివ్వడానికి కూడా ఏమి లేదు. కొంచెం దూరం అయితే వెళ్ళాలా, తినేదానికైతే మనం పెట్టుకొని పోవాలండి. ఇంకా పండగలప్పుడు ఇట్లాంటి అకేషన్లు ఉన్నప్పుడే అయితేనే ఇక్కడ బాగా జనం ఉండేటట్టున్నారు, మిగతా టైంలో ఖాళీగానే ఉండేటట్టుంది. ఇక్కడ చూడండి ఎంత బాగుందో గుడి అయితే, గోపురాలు కానీ సూపర్గా ఉన్నాయన్నమాట. ఫోటోలు ఏంది, వీడియోలు ఏంది చేసి చూసేవాళ్ళు తీసుకునేవాళ్ళు చాలా అంటే చాలా బాగా తీసుకుంటున్నారు వీడియోలు ఫోటోలు అయితే. ఇంకా నేను మనం గమ్మున ఉంటామా, మేము కూడా అంతే అన్నమాట. ఈ విధంగా ఉంటుంది. ఇంకా నేనైతే పెరుగన్నం తీసుకొని పోయి మధ్యాహ్నం అక్కడైతే ప్రసాదం ఏదో పెడుతున్నారు. ఇంకా నేనైతే పెరుగన్నం తీసుకున్నాను కదా, 12:30 1 అయిపోయింది అక్కడే. అట్లా కొంచెం ఆశ్రమం ఉంది, అక్కడికి వెళ్ళి అయితే కూర్చొని మేము తిన్నామండి. ఇదంతా క్లారిటీగా అయితే ఇంకొక వీడియోలో వస్తుంది, మీరు తప్పకుండా అయితే చూడాలండి ఫుల్ వీడియో. ఇది part 1 అనమాట, పార్ట్ 2 కూడా ఉంది, తప్పకుండా చూడండి. మేమైతే ఆ గుడికి వెళ్ళాము. ఏ గుడి అనేది నేను తప్పకుండా ఇంకొక వీడియో పార్ట్లో చెప్తానండి. ఈ విధంగా అయితే వెళ్ళొచ్చాము. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.